అన్ని భాషల్లో పాడారా?
అన్ని భాషల్లో అన్ని భాషల్లో కలిపి అవి నేను పాడితే బాగోదు కానీ మా AI పాడి పాడింది కదా, అది వినిపిస్తుంది.
Okay, sure.
జయ హో జయ హో దశరథ రామ జయ హో జయ హో జయ హో సుందర రామ జయ హో జయ హో జయ హో వినమ్ర రామ జయ హో జయ హో జయ హో కళ్యాణ రామ జయ హో జయ హో జయ హో కళ్యాణ రామ జయ హో జయ హో జయ హో కోదండ రామ జయ హో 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 జయం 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 దాశరథి.
ఇది పల్లవి ఇది. సో ఇలాగా చరణాలు కూడా ఉంటాయి.
హుహు.
ఇది బాగా నచ్చింది మన వాళ్ళకి అప్పట్లో. సో దాంతో నాకు చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది. సో కొత్త వే తెలిసింది కదా, దాంతో మిగతా ఈ రాముడి పాట అన్ని భాషల్లో ఉంది.
ఓకే.
మా ఫ్రెండ్స్ వాళ్ళ మిస్సెస్ పిల్లలకి టీచ్ చేస్తూ ఉంటుంది ఈ కథక్, కూచిపూడి ఇలాంటివి. సో తను విని ఒకసారిగా నేను ఈ పాట కొరియోగ్రఫీ చేసి పిల్లలకి నేర్పుతాను అని చెప్పేసి అందనమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది నాకు. సో మలయా తెలుగులో బాగా ఆదరించారు, హిందీ కూడా బాగా వచ్చింది.
హ్మ్.
ఫస్ట్ తమిళ్ అయితే ఈ నాలుగు భాషల కన్నా తమిళ్ ఎక్కువ చూశారు. అది ఫస్ట్ నాకు ఉన్న సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ మొదట్లో. నేను నేను ఏదో సరదాగా మొదలుపెట్టాను యూట్యూబ్ ఛానల్. సో ఒక నలభై యాభై మంది ఉండేవాళ్ళు సబ్స్క్రైబర్స్.
హ్మ్.
సో తమిళ్లో చేసి తమిళ్లో నేను కొత్త ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేశాను. సో ఆల్మోస్ట్ అది విత్ ఇన్ వీక్లో ట్వంటీ కే వ్యూస్ వచ్చాయి అన్నమాట. సో కాకపోతే మిగతా భాషలన్నీ చిన్న చిన్నగా ఇప్పుడు దానికి రీచ్ అవుతున్నాయి. హిందీ ఏమో దాదాపు థర్టీ ఫైవ్ అట్లా వచ్చింది. సో అట్లా మిగతావి కూడా
అంటే ఈ AI ద్వారా ఆల్మోస్ట్ మన అన్ని లాంగ్వేజెస్‌లో తీయొచ్చంటారా?
చేయొచ్చు. అంటే మనము చాట్ జీపీటీకి వెళ్ళి మన సాహిత్యాన్ని ట్రాన్స్లేట్ చేసుకొని అది చాట్ జీపీటీ అన్నిసార్లు మనకు కావాల్సినట్లుగా ఇవ్వదు.
హ్మ్. హ్మ్.
మనకి మీనింగ్ తెలుసు కాబట్టి ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే, ఆ లాంగ్వేజ్ ఫ్రెండ్ ఉంటే అతనికి పంపించి అతని అభిప్రాయం తీసుకొని అతనికి నచ్చితే ఓకే.
ఓకే.
సో నాకు హిందీ మీద, ఇంగ్లీష్ మీద, తమిళ్ మీద సో కొద్దిగా అవా అవగాహనే కాదు బాగా తెలుసు నాకు.
హ్మ్.
సో అందుకని నేను చూసుకోగలను. విన్నప్పుడు నాకు అర్థమవుతుంది. చదవటం తమిళ్ రాదు కానీ హిందీ చదువు చదువుతాను, అర్థమవుతుంది బాగా. సో అది చాట్ జీపీటీ ట్రాన్స్లేట్ చేసినప్పుడు నేను వినగలను, అర్థం చేసుకోగలను.
హ్మ్. హ్మ్.
సో అందువల్ల ఈజీగా ఉంది నాకు, చేస్తానన్నమాట. ఈ రాముడు సాంగ్ ఒకటి అన్ని భాషల్లో చేశాను. తర్వాత ఇంకొక ఇంకొక సాంగ్ ఇది ఇప్పుడు డిసెంబర్ థర్టీ ఫస్ట్ వద్ది మూడు భాషల్లో చేశాను, English, Hindi, Telugu.
హ్మ్. ఏ ఏ భాష sir? హ్మ్. Okay.
So Hindi, English బాగా బాగా చూస్తున్నారు. సారీ అది కాదు, హిందీ, Telugu.
ఓకే.
ఇంగ్లీష్ కొద్దిగా వెనకబడి ఉంది, తర్వాత రోజుల్లో దాన్ని ప్రమోట్ చేయాలి.
సార్, ఇప్పుడు న్యూ ఇయర్ పాట ఆల్మోస్ట్ అందరికీ ఇండియా వైస్‌గా న్యూ ఇయర్ పార్టీ అందరికీ సేమే. సో, ఆహ్, అది కూడా అన్ని భాషల్లో రిలీజ్ చేయొచ్చు కదా!
అన్ని భాషల్లో అంటే అది సరిగా ఇవ్వట్లా. సో టైం కూడా తక్కువగా ఉంది, నేను ఇప్పుడు రావాల్సి వచ్చింది ఇండియాకి. సో నా దా మూడిట్లో సరిపెట్టాను. కానీ ఎక్కువ పల్లవి అంతా ఇంగ్లీష్లోనే ఉంది. సో ఏ భాష అయినా సరే ఆ పల్లవిని మాత్రం ఇంగ్లీష్లోనే ఉంది, మధ్యలో చరణాలు మాత్రం అక్కడక్కడ ఆ భాషకు సంబంధించి తెలుగు అయితే కొద్దిగా అంటే రెండు పదాలు తెలుగు, మిగతా అన్ని ఇంగ్లీష్లో ఉంటాయి. సో పూర్తిగా ఇంగ్లీష్ లాగే ఉంది ఈ పాట అంతా. ఇది పార్టీ సాంగ్ అనమాట.
Okay.
So December thirty first night party song.
Sir, ఒక్కసారి మా ప్రేక్షకుల కోసం ఈ న్యూ ఇయర్ పాట ఏమైనా ప్లే చేయగలరా?
Sorry, advertisement అయిపోయిన తర్వాత ప్లే అవుతుంది.
Happy, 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 happy New Year. Happy, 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 happy New Year. Bye, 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 old year. Bye, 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 my old year. Welcome, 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 welcome. Happy, happy, happy New Year. Bye, bye. వాడిన కలలకు bye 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 happy, happy, happy.
Very nice sir. అంటే ఈ beats, fast beats, slow beats, ఆహ్, చాలా ఎమో ఎమోషనల్ బీట్స్ ఇలాంటివన్నీ మనము AI ద్వారానే క్రియేట్ చేసుకోవచ్చా?
అన్నీ క్రియేట్ చేసుకోవచ్చు, కానీ మనకు తెలియాలి ఆ ఆ లిరిక్స్ ఏ ఎమోషన్కి సంబంధించింది, ఎలాంటి రాగాస్ వా వాడాలి, ఎలాంటి టెంపో ఇవ్వాలి, అన్నీ కూడా చూడాలి.
ఓకే. హ్మ్.
నేనేం చేస్తానంటే ఇప్పుడు నేను రాసినది ఏది అని నాకు తెలిసినప్పుడు నేను గూగుల్లోకి వెళ్ళేసి, నాకైతే ఆ మ్యూజిక్ స్వ రాగాల గురించి తెలియదు. సో గూగుల్లోకి వెళ్ళి నాకు ఈ నేను ఇలాంటి పాట చేయదలుచుకున్నాను, వీటికి ఏ రాగం సరిపోతుంది అని అడిగినప్పుడు ఇస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
అని ఇచ్చినప్పుడు సో వాటిని ట్రై చేయటమే. నేను ఇప్పుడు ఈ శ్రీరాముడి పాట చేయటానికి, ఒక పాట చేయటానికి ఒక్కొక్కసారి యాభై సార్లు యాభై వీడియోస్ ట్రై చేసి యాభై వీడియోస్ కూడా విని సో దాంట్లో నుంచి చూస్ చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
సో మొదట్లో ఇన్నిసార్లు నేను విన్న తర్వాత నాకు ఏది బాగుందో బాగుందో కూడా తెలియదు కదా.
హ్మ్.
ఆడియన్స్ ఇప్పుడు ఎవరికైనా వినిపించాలంటే ఎవరు ఎందుకు వింటారు, అందరూ బిజీ బిజీగా ఉంటారు, ఆ ఏదో వింటాలే అని కొద్దిగా వింటారు. సో చివరికి ఇంట్లో ఉన్న మా మిస్సెస్ కింద పెట్టాల్సి వచ్చిందనమాట. సో తను లైక్ చేసింది ఆ శ్రీరాముడి సాంగ్. సో అలాగే నేను బయటికి అప్లోడ్ చేశాను. సో జన అందరికీ బాగా నచ్చింది.
హ్మ్.
సో మా ఊరికి మా ఊర్లో ఇప్పుడు కొద్దిగా ఫేమస్ లాగా అనమాట. ఫేమస్ అని కాదు కానీ అందరూ కనిపించిన వాళ్ళంతా బాగుంది పాట, నేను వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేశాను, మా బంధువులు ఫార్వర్డ్ చేశాను అట్లా.
అంటే ఓన్లీ రాముడి మీద తీసారా? ఇంకేమన్నా మన వేరే ఆహ్, ఏమంటారు భక్తికి సంబంధించిన సాంగ్స్ ఇంకా వేరే దేవుళ్ళ మీద?
కృష్ణుడిది చేశాను, కృష్ణుడిది చేశాను.
హ్మ్.
అది చాలా బాగా వచ్చింది, చాలా బాగా నచ్చింది జనాలకి.
ఓకే.
సో అది నేను ఒక కవిత రాశాను ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ ముందు. దానికి పల్లవి రాసి, కొత్త పల్లవి పల్లవి రాసి చరణాలుగా విడదీసి దాన్ని పాటగా చేశాను.
అంటే ఇప్పుడు AI ద్వారా చేయాలంటే కొంచెమన్నా మనకు ఆ నాలెడ్జ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. మ్యూజిక్ పరంగాను, ఆ పాటల పరంగా అన్నిట్లో.
ఉండాలి కదా. అవును
సో, అది ఉంటేనే చేయగలుగుతారు. అంటే సామాన్యులు కామన్ పబ్లిక్ అయితే చేయలేరు.
అవును. ఇప్పుడు పాట రాయాలన్నా పాటలో ఇప్పుడు ఒక పల్లవి, అనుపల్లవి అంటారు. ఇవి రాయాలన్నా ప్రాసలు రాయాలి, ప్రాసలు అనుప్రాసలు అంటారు, అంత్యప్రాసలు అంటారు. ఇవన్నీ చదివిన అనుభవం అవన్నీ ఉంటే తప్పితే అంత నీట్గా రావు.
హ్మ్.
చేస్తున్నారు కొంతమంది, నేను నా ఫ్రెండ్స్ ఒక ఇద్దరు ముగ్గురు చూశాను నేను, చేస్తారు. చేసినా కూడా ఏ ఏం చేస్తుందంటే మనం ఒక రాగం ఇచ్చారనుకోండి, ఆ రాగానికి తగ్గట్టుగానే తీసుకుంటుంది. కొన్ని కొన్ని పదాలను నొక్కేస్తుంది.
హ్మ్.
మనం ప్రాపర్గా రాయలేదనుకోండి, ఆ లెంత్ సరిగా, మీటర్ అంటారు ఇక్కడ మీరు వింటారు విన్నారు లేదో, ఆ మీటర్లో రాయకపోతే కొన్ని పదాలని చంపేస్తుంది, తీసేస్తుంది.
ఓకే.
తీసేసినప్పుడు అసలు నీకు అర్థమే మారిపోతుంది.
ఓకే.
అందుకని ఎంత లెంత్లో రాయాలి ఈ రాసుకొని చేయాలి.
హ్మ్.
ఈ సాంగ్ ఈ సాంగ్ కాదు, కొన్ని కొన్ని సాంగ్స్కి లిరిక్స్ని దాదాపు యాభై అరవై సార్లు నేను మాడిఫై చేస్తాను.
ఓకే.
ఈ ఇప్పుడు వచ్చిన ఈ సునోతో ఇబ్బంది ఏంటంటే ఒక ట్యూన్ ఇస్తుంది, ఆ ట్యూను మళ్ళీ మళ్ళీ అదే ట్యూన్ ఇవ్వదు, ఇంకో ట్యూన్ ఇస్తుంది. ఆ ట్యూన్కి మనం మార్చిన సాహిత్యం సరిపోతుందో లేదో తెలియదు, ఆ లెంత్.
అవును.
సో అలా ఒక పాట చేయటానికి దాదాపు ఒక్కొక్క పాటకైతే రెండు మూడు రోజులు పడుతుంది. ఎన్నో ఇప్పుడు ఈ ఈ మంత్కి ఈ సబ్స్క్రిప్షన్లో రెండు వేల ఐదు వందల క్రెడిట్స్ ఉంటాయి.
హ్మ్.
ఎవ్రీ టైం మనం అది అడిగినప్పుడు మనం జనరేట్ చేయమన్నప్పుడు టూ వీడియోస్ ఇస్తుంది.
హ్మ్.
సో అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఒక్కోసారి కొనుక్కోవాల్సి వస్తుంది, ఇంకొక కొత్త కొత్తగా టెన్ పౌండ్స్ పెట్టేసి మళ్ళీ ఇంకొక రెండు వేల ఐదు వందల క్రెడిట్స్ అట్లా.
హ్మ్.
సో కొద్దిగా కష్టమని కాదు, మనకి ఇష్టపడి చేస్తాం కాబట్టి ఓకే
అంటే శ్రద్ధతో చేస్తే ఏదైనా సాధించొచ్చంటారు.
సాధించవచ్చు. విని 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 సాయంత్రానికల్లా మనకి చాలు.
హ్మ్.